చేజారనీకేజీవితం ధారావాహిక చివరి భాగం. రచన CSGKrishnamacharyulu. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: ఇందిరా అనే యువతిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు శేఖర్. పెళ్ళైన వెంటనే తను అర్జెంటుగా జర్మనీ వెళ్లాల్సి రావడంతో ఇందిరకు తోడుగా తన పిన్నిని, తమ్ముడు మధుని ఉంచుతాడు. వెంకట్ అనే వ్యక్తితో మాట్లాడుతున్న వదిన ఇందిరని వారిస్తాడు మధు. శేఖర్ గురించి మధుతో చెప్పడం ప్రారంభిస్తుంది ఇందిర. అతను డిగ్రీ చదివే రోజుల్లో ప్రభ అనే అమ్మాయిని ప్రేమించాడు. ఆమెకు వేరే వ్యక్తితో పెళ్లి నిశ్చయం కావడంతో ఇందిరను పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి రోజే ప్రభకు వివాహం కాలేదని తెలుసుకుంటాడు. ఇద్దరూ జర్మనీ వెళ్ళి అక్కడ కలిసి ఉంటారు. ఇందిర చెప్పిన మాటలు నమ్మలేకపోతాడు మధు. భర్తతో విడాకులు వచ్చే వరకు మధుతో సహజీవనం చేస్తానంటుంది ఇందిర. అంగీకరించడు మధు. అన్నయ్య శేఖర్కి కాల్ చేసి ఇండియా వచ్చేయమంటాడు. ఇందిర ఊహించినట్లే ఇప్పట్లో రాలేనంటాడు శేఖర్. గీతా మేడంని కలిసి సమస్య వివరిస్తాడు మధు. ఇందిరను తన వద్దకు తీసుకొని రమ్మంటుంది మేడం. తన కథను గీతా మేడంకి వివరిస్తుంది ఇందిర. మేడం ఇంటికి దగ్గరలోని ఒక ఇంటికి షిఫ్ట్ అవుతారు ఇందిర మధులు. మ్యూజిక్ క్లాసెస్లో చేరుతుంది ఇందిర. స్కూల్లో టీచర్గా కూడా జాయిన్ అవుతుంది. మంచి పేరు తెచ్చుకుంటుంది. తన విషయంలో ఒక నిర్ణయం తీసుకోమని మధుని కోరుతుంది ఇందిర. ఇందిర పైన ఇష్టం చూపిస్తాడు మధు. ఇక చేజార నీకే జీవితం ధారావాహిక చివరి భాగం వినండి. ఈ ప్రొఫెసర్కి ఎలా బదులిస్తే నచ్చుతుంది అన్న ఆలోచనలో పడ్డాడు శేఖర్. చివరకు మనసు దృఢం చేసుకొని ఇలా అన్నాడు: ఇందిరకు తనకు ఇష్టమైతే వారి కళ్యాణం జరిపించండి, నాకు సంతోషమే. నా తమ్ముడు నాలా కాదు, నిలకడైన మనిషి. మీ ఆశీస్సులతో తప్పక వృద్ధిలోకి వస్తాడు. వాళ్ళిద్దరూ మంచి జంట అవుతారు అన్నాడు శేఖర్. మధు అని గట్టిగా పిలిచి, ఇలారా, మీ అన్నయ్య నీతో మాట్లాడాలంటున్నాడు అన్నాడు రవి. మధుకి అర్థమైంది తనకి సంభాషణ తెలియదన్నట్లు ఉండాలని. అన్నయ్య ఎలా ఉన్నావు అడిగాడు. బాగున్నాను. నీకు విషయం చెప్పాలరా, నేను మళ్ళీ పెళ్లి చేసుకున్నాను. ఈమె నీ వదిన ప్రభ. సారీరా, నీకు ఇందిరకు చాలా కష్టం కలిగించాను. నాన్న మనకిచ్చిన ఆస్తిలో నీ వాటా సొమ్ము నీకు ఇచ్చేస్తాను. త్వరలో ఒక ఇంటివాడివి కా. ఇప్పుడు తొందరేముందన్నయ్యా అని ఆసక్తి లేనివాడిలా సమాధానమిచ్చాడు మధు. అలా కాదురా, నా కోసం చేసుకో. నేను ఇందిరకు చేసిన అన్యాయాన్ని సరి చేయగలవాడివి నువ్వే. ఆ అమ్మాయి చాలా మంచిది. దురదృష్టవశాత్తు నేను తొందరపడి ఆమె జీవితాన్ని ఇబ్బందుల్లోకి నెట్టేశాను. బాధను నటించాడు శేఖర్. మధు మనస్సు ఆనందంతో ఉయ్యాలలూగింది. అతను అమాయకత్వం నటిస్తూ, నేను ఆ అమ్మాయిని చేసుకుంటే నువ్వు నా ఇంటికి వస్తావా?
ఎందుకు రాను? ఒకసారి నీ భార్య అవగానే ఆమె నాకు బిడ్డలాంటిదే, వచ్చి నీ ఇంట్లో ఉండి వెళ్తాను అని ఆదర్శ పురుషుడిలా నమ్మబలికాడు శేఖర్. అలాగే అన్నయ్య, నీ మాట ఎప్పుడు కాదన్నాను అని బదులిచ్చాడు మధు. రవి సార్ చెప్పినట్లు వినండి, మీరిద్దరూ పెళ్లి చేసుకుని హాయిగా కాపురం చేస్తూ ఉంటే నాకు మనశ్శాంతిగా ఉంటుంది అని మధుకి చెప్పి, రవి సార్ మరి నాకు సెలవిప్పించండి, నా నుంచి ఏ అవసరమున్నా మీరు వాట్సాప్ ద్వారా తెలియజేయండి అన్నాడు శేఖర్ రవితో. సరే శేఖర్, అవసరమైతే సంప్రదిస్తాను అంటూ మీటింగ్ ముగించాడు రవి. మధు రవి దగ్గరకు వచ్చి, మీ కోపం చూసి నా గుండె దడదడా కొట్టుకుంది, భయమేసింది అన్నాడు. ఇందిర కంట నీరు పెట్టించి ఇప్పుడు నంగనాచి వేషాలు వేస్తున్నాడు. ప్రభపై కేసులు పెట్టి భయపెడితే దిగి వచ్చాడు మీ అన్న. ఆ మాటలన్నీ రవి లాయర్ని కలవడానికి వెళ్ళిపోయాడు. మధుకి సంతోషంతో ఏనుగనెక్కినట్లు ఉంది. ఇందిర కోసం చూశాడు. పడగదిలో గీత ఇందిర మాట్లాడుకుంటూ కనిపించారు. చేసేదేమీ లేక సోఫాలో కూలబడ్డాడు. ఇంట్లోకి వస్తున్న ఇందిర ముఖాన్ని ఆదుర్దాగా గమనించింది గీత. ఆమె ముఖం సంతోషంతో వెలిగిపోతుండడంతో ఆమె మనస్సు కుదుటపడింది. ఇందిర గీతకు విక్టరీ గుర్తు చూపించింది. గీత ఇందిరను ఆప్యాయంగా కౌగిలించుకొని, రా కోడలా రా, మొత్తానికి మధు గుర్రం దిగేలా చేశావు అంటూ పడగది వైపు దారితీసింది. అంతా మీ చలువే కదా అత్తయ్య, మీ ఫోన్ రావడం ఆలస్యం, మనిషి తలక్రిందులైపోయాడు. చివరికి జీవిత భాగస్వామిగా ఉండమని ప్రపోజ్ చేశాడు. అంతేనా, ఒక కౌగిలింత మూడు ముద్దులు సరసంగా అంది గీత. ఇందిర బుగ్గలు ఎరుపెక్కాయి. అవి ఉన్నాయి. పని మనిషిని నమ్మించడానికి ఒకే గదిలో పడుకోవాలని కూడా చెప్పాడు. ఇంకా ఆ అవసరం లేదులే, రవి రూమ్లో జూమ్ మీటింగ్, మీరు నిజమైన దంపతులుగా జీవించవచ్చు. ఇందిర కళ్ళ వెంబడి నీళ్లు. నేను నా పూర్వజన్మలో ఎంత పుణ్యం చేసుకున్నానో మీరు నాకు లభించారు. నీకు మేము, మాకు నువ్వు, అది భగవంతుని లీల. ఇక నుంచి స్వేచ్ఛాజీవివి నువ్వు. మా వాడిని వదిలివేయవు కదా, వాడొట్టి అమాయకుడు. గీత హాస్యమాడింది. అంత లేదులే అత్తయ్య, నాకు ముక్కుపుడక కొంటున్నప్పుడు చూడాలి అసూయ కళ్ళల్లో, ఎవరో తన సొత్తు తీసుకుపోయినట్లు. మగవాళ్ళంతా అంతే, మనల్ని వాళ్ళ సొత్తు అనుకుంటారు. మనం ఎవరితో నవ్వినా మాట్లాడినా భయం, లేచిపోతామని. మామూలుగా పట్టించుకోని వ్యక్తి వేరొకరితో మనం కాస్త చనువుగా ఉంటే అభద్రతా భావంతో రుసరుసలు. ఈ స్వభావాన్ని గుర్తించే రవి నీకు ముక్కుపుడక దుద్దులు కొనేటప్పుడు మధు దగ్గర ఉండేలా చూసుకున్నాడు. తర్వాత పెళ్లి సంబంధాల మాట, అంతటితో అబ్బాయి ఆట కట్టు. నవ్వుకున్నారు గీత ఇందిర. అత్తయ్య, ఫలహారం ఏదైనా చేయనా?
ఆయన మెసేజ్ చేశారు, లాయర్ దగ్గర ఉన్నానని. రావడానికి కనీసం అర్ధగంట పడుతుంది. మధు స్టడీ రూమ్లో ఉన్నాడు, పకోడీ చేద్దాం అంటూ గీత లేచి వంటింట్లోకి నడిచింది. ఇందిర ఆమెను అనుసరించింది. పకోడీలు తయారయ్యే సమయానికి రవి వచ్చాడు. ఆయన రాక గమనించి మధు, గీత ఆయన దగ్గరికి వచ్చారు. అంతా సిద్ధం, లీగల్ వ్యవహారం కొంత సమయం పడుతుంది. ఆ మాట విని వంటగదిలోంచి వచ్చిన ఇందిర దగ్గరకు వెళ్ళి, నీవు మంగళసూత్రం తీసివేయవచ్చు, నీకు విముక్తి పత్రం శేఖర్ రాసిచ్చాడు అని తెలిపాడు. మీరు ఆ రోజు చెప్పినప్పుడే తీసేసింది అని గీత చెప్పింది. రవి సంతోషం, అందరూ వినండి అని ఇలా అన్నాడు. త్వరలో మీ ఇద్దరి పెళ్లికి ఏర్పాటు చేస్తాను. మధు, ఇందాక మీ అన్నయ్యకి దీటుగా నటించావు, గుర్తుచుకో. ఇందిర జీవితం ఆనందంగా ఉంటే నీకు విందు భోజనం, లేకుంటే చెప్పకూడు. మా మధు అలాంటి వాడు కాదులేండి అని గీత మధుకి అండగా నిలబడింది. అందరి మనసుల్లో ఆనందం వెల్లివిరిసింది. రాత్రి మధు ఎదపై పడుకొని ఒంటరిగా శూన్యంలోకి చూస్తూ పడుకునే నాకు ఇంత అదృష్టమా అని అనుకుంది ఇందిర. తల ఎత్తి మధు కళ్ళలోకి చూసి, ఏదో ఆలోచన చేస్తున్నారు శ్రీవారు గోముగా అడిగింది. అదే మన భవిష్యత్తు ఏమిటా అని బదులిచ్చాడు. ఏం తెలిసింది? వచ్చే సంవత్సరంలో ఉద్యోగం, 4 సంవత్సరాల తర్వాత పాప, అచ్చు నీ అందాలే, ఆ తర్వాత బాబు, వాడికి నీ తెలివితేటలే. అదేమిటి, మీ ప్రేమేమే ఉండదా? నేను ఒప్పుకోను. పాప ఇందిర మాట పూర్తి చేసేలోపే, ఇది నా ఊహ, నా ఇష్టం, కాదని ఎదురు మాట్లాడితే శిక్ష అంటూ ఇందిరను పైకి లాక్కొని ముద్దు పెట్టాడు మధు. సమాప్తం. ఈ ధారావాహికను ఆదరించిన పాఠకులకు manatelugukathalu.com తరఫున, రచయిత శ్రీ CSGకృష్ణమాచార్యులు గారి తరఫున మా అభివాదాలు తెలియజేస్తున్నాం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.